విస్తరించకూడదని దేవుని వాక్యంలో ఉంది. అవునా? దేవునికి స్తోత్రం. అందరూ బైబిళ్ళు తెరిచి, బైబిల్ ఉన్నవారందరూ బైబిల్ తెరిచి ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం ధ్యానించుకుందాం.
ఈ హేతువు చేత పరలోకమందును
ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఏంటండి ఉన్న ప్రతి కుటుంబము
పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో
ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళూని
ఆ తండ్రి ఎదుట మీరు మోకాళ్ళూని మీరు అంతరంగ పురుషుని యందు
మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా
శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో
క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా
విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున
తన మహిమైశ్వర్యము చొప్పున
మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణత యందు
మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా
పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తి గలవారు కావాలనని ప్రార్థించుచున్నాను.
ప్రేమయందు వేరు పారి స్థిరపడి గ్రహించుకొనుటకు జ్ఞానముకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు మా తగిన శక్తి గలవారు కావాలనని ప్రార్థించుతున్నాను.
ప్రార్థించుచున్నాను.
చాలా పెద్ద వచనం ఇది. దేవునికి స్తోత్రం. కుటుంబం గురించి దేవునికి స్తోత్రం. ఈ లోకమందు కాదు, పరలోకమందు కూడా ఉన్న కుటుంబాల గురించి మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే పరలోకంలో కూడా పడిపోవటానికి అవకాశం ఉంటుంది. ఉంటుందా? ఉండదా? ఏమండి? ఉంటుందా? ఉంటుందా? పరలోకమందు ఉన్న ఒక కుటుంబాన్ని కూల్చివేశాడు దేవుడు. ఎవరిని? ఏమండి? లూసిఫర్ని. ఏమండి? ఎందుకని? తన గర్వం చేత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఈ భూమి మీద ప్రతి కుటుంబం గురించి ప్రార్థించాలి. ప్రతి కుటుంబము ఎలాంటిదంట? ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుతున్నదో ఆ తండ్రి ఎదుటనే మోకాళ్ళు ఊని. దేవునికి స్తోత్రం. కుటుంబం వ్యవస్థ నిర్మించింది ఎవరు?
ఏమండి? దేవుడే. ఆ దేవుణ్ణే మనం ఆరాధించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ దేవుణ్ణే ఆరాధించాలి. కుటుంబం నియంత్రణ మనం నిర్మించుకున్నది కాదండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆదిలో ఆదాముని అవ్వని ఏర్పరిచి, కుటుంబముగా ఏర్పరిచి మీరు బిడ్డలను కని, ఏంటి ఇంకా
ఏలమని చెప్పారు.
దేవునికి స్తోత్రం. 3వ అధ్యాయంలోకి వెళ్తే అక్కడ చాలా స్పష్టంగా రాయబడి ఉంది. 16వ వచనం, 3:16,
ఆయన స్త్రీతో
3:16. ఆయన స్త్రీతో
నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, నీ వేదనతో పిల్లలను కందువు,
నీ ప్రయాసమును నీ గర్భవేదనను వేదనతో పిల్లలను నీ భర్త ఎడల నీకు.
వాంఛ కలుగును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు నియమించిందండి కుటుంబ నియంత్రణ? దేవుడే. దేవుడు ఇవ్వకపోతే పిల్లల్ని ఎవరు కనలేరు. అన్నాన్ని గర్భం మూసింది ఎవరు? దేవుడే. తెరిచింది ఎవరు? దేవుడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏది చేసినా దేవుడే. ఆ అనాది సంకల్పంలో మనల్ని నిర్మించుకున్న దేవుణ్ణి మనం ఎరిగి ఉన్నాం. ఏమండి? ఎప్పుడు ఎరుగున్నాం? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలోకి వెళ్తే అదే అధ్యాయంలో 5వ అధ్యాయము, త్వర త్వరగా సమయం కొద్దిగా చాలా కొద్దిగా కుదించారు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం.
మీరు పూర్వమందు
మీరు పూర్వమందు చీకటి అయి
చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు, వెలుగై ఉన్నారు.
ఇప్పుడైతే ఏమండి? ఇప్పుడైతే మీరు ప్రభువునందు వెలుగై ఉన్నారు.
ప్రభువునందు వెలుగై ఉన్నారు, వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన
వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి సత్యము వాటిలో
మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది.
కనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకోండి.
ఏది ప్రీతికరమో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి, నడుచుకొనుడి.
ఇంకా కింద చూస్తే నిష్ఫలమైన అంధకార క్రియలలో
పాలివారై
పాలివారై ఉండక వాటిని ఖండించాలి.
ఉండక వాటిని ఖండించుడి, ఖండించుడి.
దేవునికి స్తోత్రం. వెలుగు, మరి ఇక్కడ చీకటి అని ఉందా? పూర్వం చీకటి అని ఉంది. ఇక్కడ చివరికి వచ్చేటప్పటికి ఏముంది? అంధకార క్రియలలో పాలువారై ఉండక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంధకారం అన్నా చీకటి అన్నా ఒకటేనా? ఒకటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం పూర్వము చీకటిలో ఉన్నవారు, అందరూ వెలుగులో ఉన్నవారు కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పూర్వం క్రైస్తవులు ఉంటారు, వారు క్రైస్తవులు అనబడిన వారే కానీ వారి చీకటిలోనే నడుస్తున్నారు. దేవుడు ప్రశ్నించినప్పుడు మేము అబ్రహాము పిల్లలము కదా అన్నారు ఒక చోట. అవునా? అబ్రహాము పిల్లలైతే ఆరాధించమని లేదా దేవుణ్ణి? ఏమని? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం అన్యులం కాబట్టి నా మట్టుకు నేను మీ గురించి నేనేం చెప్పట్లేదు, నా మట్టుకు నేను చీకటిలో నుండి వెలుగులోనికి వచ్చిన వాడను. దేవునికి స్తోత్రం. అందుకనే ఆ దేవుణ్ణి ఆరాధించాలి మనం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ మొదటి పేతురు రాసిన పత్రికలో, ఒక మాట ఉంటుంది, మంచి మాట. మొదటి పేతురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనం చదవండి.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును,
అయితే మీరు ఆ ఆ ఆ ఆ ఏర్పరపరిచిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును,
రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. సొత్తైన ప్రజలమై ఉన్నారు.
దేవుని సొత్తు మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మనలను ఇలువ పెట్టి కొన్నాడు. చీకటిలో నుండి ఆశ్చర్యమైన వెలుగులోనికి మనకు రప్పించిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆ చీకటి క్రియలను చేయకూడదు. చీకటి క్రియలు అంటే మీకు బాగా తెలుసు. ఏమండి? చీకటి అంటే అనేక విధాలుగా సూచిస్తుంది. దాని గురించి యోబు భక్తుడు చాలా తేటగా రాశాడు. అవన్నీ చెప్పడానికి ఇప్పుడు సరిపోదు. కానీ మరి చీకటిలో చాలా చాలా చెడు జరుగుతూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. మనమైతే వెలుగు సంబంధాలు, వెలుగు సంబంధాలు అయితే ఎలా ఉండాలి? పవిత్రులుగానే ఉండాలి. దేవునికి స్తోత్రం. అలాగా చీకటిలో నడిచిన వారిని ఇక్కడ మనం చదివిన అధ్యాయంలో ఎఫెసీయులకు రాసిన పత్రికలో, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చదివినట్లుగా ఆ ప్రేమయందు వేరు పారి చదవాలి. వచనం ఇది చాలా పెద్ద వచనం.
ప్రేమయందు వేరుపారి
ప్రేమయందు వేరు పారి స్థిరపడి
స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక్కడ వేరు ప్రేమయందు వేరు పారి స్థిరపరిచి, దేవునికి స్తోత్రం.
పారి స్థిరపడి.
ఇది ఎండిపోని వేరు, వేరు వేరు స్థిరపడాలి.
ఏమండి, మనం చదువుతూ ఉంటాం విత్తనాల గురించి. ఏమండి, ఆ విత్తనాలు కొన్ని చోట్ల వేరు లేనందున ఏమైపోతాయి? చచ్చిపోతాయి. అలాగే ఇక్కడ వేరు పారి స్థిరపడి, అలాంటి వాటిల్లో వేరు పారిన తర్వాత కూడా ఆ కొమ్మల్లో ఏమైనా నిషేధమైనవి ఉంటే కొట్టివేస్తాడంట. కొట్టేస్తాడా ఉండేస్తాడా? వాక్యంలోకి వెళ్దాం. రోమపత్రిక 11:6లో చూస్తే, రోమపత్రిక 11:6లో చూస్తే
అది కృపచేతనైన ఎడల, అది కృపచేతనైన ఎడల
ఏమండి, అది కృపచేతనైన యెడల
ఇకను క్రియల మూలమైనది కాదు. కాని ఎడల కృప ఇకను కృప కాకపోవును. అలాగైనా ఏమగును?
11వ వచనం 16వ వచనం చదువుదామా. ముద్దలో మొదటిది పిడికెడు
ముద్దలో మొదటిది పిడికెడు పరిశుద్ధమైనదైతే పరిశుద్ధమే, పరిశుద్ధమైనదైతే కొమ్మలను పరిశుద్ధములే, పరిశుద్ధములే.
ముద్దంతయు ఆ వేరు పరిశుద్ధమైనదైతే కొమ్మలు కూడా పరిశుద్ధములే. దేవునికి స్తోత్రం. ముందు ఏది పరిశుద్ధంగా ఉండాలట? ఏమండి, మనం చదవబడిన వాక్యంలో అపోస్తలుడైన పౌలు రాసిన పత్రికలో వేరు పారి స్థిరపడి, అవునా? దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ పరిశుద్ధమైతే వేరు పరిశుద్ధమైతే కొమ్మలను పరిశుద్ధములే.
పరిశుద్ధం.
అయితే కొమ్మలలో కొన్ని విడిచివేయబడి అవి అడవి ఒలివ కొమ్మ వైపున ఉన్న నీవు వాటి మధ్యను అంటగట్టబడితే
ఒలీవ చెట్టు యొక్క
ఒలివ చెట్టు యొక్క సారవంతమైన వేరులో వాటితో కలిసి పాలు పొందిన యెడల.
వాటితో కలిసి
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు నువ్వు దేనికి అంటగట్టబడి ఉన్నావు? ఏమండి చెప్పాలి, దేనికి అంటగట్టబడి ఉన్నారు మనం?
ఒలీవ చెట్టు, ఒలీవ చెట్టు.
ఏమండి, ఒలివ చెట్టు. ఒలివ చెట్టు గురించి మీకు ఒకసారి గుర్తు చేశాను, అవునా? ఇలాగ అంశంలోకి వెళ్తే సమయం చాలదు, కానీ మరి అయ్యగారు రావాల్సి ఉంది నాకు. అలాగ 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 పరిశుద్ధాత్మ నడిపింపు నడిపిస్తూ ఉంటాడు. ఒలివ మొక్క గురించి మీకు ఒకసారి చెప్పానా లేదా? ఏమండి చెప్పాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒలివ మొక్కకు అంటగట్టబడితే చదవమ్మా. అయితే కొమ్మలలో కొన్ని అడవి విడిచివేయబడి అడవి ఒలివ కొమ్మైన నీవు వాటి మధ్యన అంటుకట్టబడి చెట్టు యొక్క సారవంతమైన వేరులో వాటితో కలిసి పాలు పొందిన ఎడల ఆ కొమ్మల పైన దేవునికి స్తోత్రం.
నీవు వాటి మధ్యన అంటకట్టబడి ఒలీవ చెట్టు యొక్క వేరు వాటితో కలిసి పాలు పొందిన ఎడల ఆ కొమ్మల పైన నీవు
ఆ కొమ్మలపై నీవేమో అతిశయించకూడదు. ఏమండి, దేవునిలో మీకు అర్థమైందో లేదు, మనం అంటుకట్టబడిన తర్వాత మనము మామూలు చెట్లు అయినా ఒలివ చెట్టుకు అంటుకట్టబడినప్పుడు ఒలివ చెట్టు యొక్క సారం ఎక్కడి నుంచి వస్తుందట? ఏమండి, చదవబడిన వాక్యంలో వేరు పరిశుద్ధమైతే కొమ్మలు కూడా పరిశుద్ధం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పూర్వముందున్న దేవుని యందు మనం అంటగట్టబడి ఉంటే మనము ఆయన కొమ్మలు విడిచేస్తే, ఆయనకి ఇష్టం లేని కొమ్మలు విడిచేస్తే మనము అతిశయ పడకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లోకములో నుండి నిన్ను నన్ను కూడా ఆయన పరిశుద్ధమైన ఒలివ కొమ్మకు అంటగట్టబడి ఉన్నాడు. ఒలివ చెట్టు ఆది కాండంలో కనిపిస్తుంది 8వ అధ్యాయంలో, ఏమండి? తర్వాత ప్రకటన గ్రంథంలో కూడా 12వ అధ్యాయంలో కనపడుతుంది. ఎందుకని ఒలివ చెట్టు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నది. అది ఎక్కడ ఉన్నది? దేవుని సన్నిధిలో ఉంది. ఆ వేళ జలశరములు ముంచివేసినప్పుడు సమస్తము చనిపోయిన ఒలివ చెట్టు చావలేదు. ఈ ఒలివ చెట్టు చివరికి ఎక్కడికి తీసుకురాబడింది? ఏమండి, ప్రకటన గ్రంథంలో 12వ అధ్యాయంలో చూస్తే దేవుని సింహాసనం ఎదుట ఆ రెండు పక్కల ఉన్నట్టు కనపడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒలివ చెట్టుకి అంటగట్టబడి ఉన్నాం మనం. అంటే మనం క్రీస్తు అంత్య దినముల వరకు మనము స్థిరపడి నిలకడగా ఉండాలి. అప్పుడే నీ కుటుంబము ఆశీర్వదించబడుతుంది. నీ కుటుంబము ప్రజలు అంటే దేవునికి ఇష్టమై ఉంది. ఇష్టమా కాదా? దేవునికి ఇష్టమా కష్టమా? దేవునికి స్తోత్రం. మొదటి సమూయేలు గ్రంథము 12:22లో చదివితే, మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 22వ వచనంలో ఒక వచనం కనపడుతుందట. ప్రజల యందు ఏమై ఉన్నాడో ఆయన. దేవునికి స్తోత్రం.
యెహోవా మిమ్మును
యెహోవా
తనకు జనముగా చేసుకొనుటకు
యెహోవా తనకు జనముగా చేర్చుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు.
ఇష్టము కలిగి ఉన్నాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడికి ఇష్టం తన ప్రజలుగా ఉండాలని, అంతేగాని నీ వేరుగా ఉంటే ఆయనకేమీ ఇష్టం కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోవా తన ప్రజలను ఇష్టముగా, ఏమండి మళ్ళా చదవండి, ఇష్టము కలిగి ఉన్నాడంట.
చేసుకొనుటకు
జనముగా, తన జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు.
ఇష్టము కలిగి
నీవు నేను ఎలా తిరిగినా ఇంకా ఇష్టము కలిగే ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఒలేవ చెట్టుకు మనం అంటగట్టబడి ఉన్నాం. ఈ ఒలేవ చెట్టు ఆదిలో ఉన్న ఒలేవ మొక్క ఎక్కడ దాకా ఉందంట? ప్రకటన గ్రంథం వరకు మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంకా చాలా వచనాలు ఉన్నాయి, అవన్నీ చెప్పడానికి సమయం చాలదు. కానీ మరి మరొక సమయానికి మరలా ధ్యానించుకుందాం. మరి ఈ సమయంలో మరి ఎందుకంటే ఈ కుటుంబ ఆశీర్వాద కూడిక మరి సమయం ఇచ్చారని దాన్ని వెనకేయకూడదంట, వెనకేయకూడదు. చాలామంది సమయం ఇస్తే దాన్ని పొడిగిస్తూ లాగుతూ సాగుతూ ఉంటారు. ఏమండి, కొన్ని చోట్ల మీటింగులకి వెళ్తే ఎంత కుదురుతుందో అంత ఆ సాక్ష్యం కానీ వాక్యం కానీ చెబితే వారికి మరలా సమయము ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కువగా లాగి సాగదీస్తే ఏం చేస్తారు? మరలా ఒక సమయము వారు అడుగుతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకి ఇష్టమైనదని ఇష్టముగానే తినాలి. ఇష్టమైందని కడుపు నిండా తింటే తర్వాత ఏమవుద్ది? ఏమవుతుందండి? అరంతా నొప్పులు వస్తూ ఉంటాయి, అవునా? అందుకని కొద్దిగా లిమిట్గా తిని వాక్యం సెలవు మన సేవకులకు అప్పచెప్దాం. సేవకుల మాటలు కూడా మనం విందాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.